ద్వాదశ రాశులలో చిట్ట చివరిదైనటువంటి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహము పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో మారినటువంటి కారణం చేత ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి కూలంకషంగా చర్చించుకుందాం. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి జన్మశని అంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. గురువు చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ అర్ధాష్టమ గురువు, వ్యయస్థానంలో రాహువు, అలాగే ప్రధానంగా ఇతర గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. కానీ ప్రధానమైనటువంటి శని, రాహువు, గురువు ఇవి అనుకూలంగా లేని కారణాలు. కానీ ఒక్కసారి బాగా వర్షం వస్తుంది, ఒకసారి ఆగిపోయి ఆనందంగా, బాగా ఎండలో ఉన్నటువంటి వ్యక్తికి వాతావరణం అంతా చల్లబడిపోతే ఎలా సంతోషంగా ఆనందంగా ఉంటాడో, ఒక్కసారి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తికి ఒక్క శుభకరుడైనటువంటి గురువు ఒక్కడు మారడం వల్ల మొత్తం ఆ యొక్క వాతావరణం అంతా మారినట్టుగా మీ జీవితంలో కూడా ఆనందమయమైనటువంటిది చవి చూస్తారు. ఇది భవిష్యత్తులో మీకు గురువు రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత మారబోతున్నాడు. ఆ మార్పుకి ఆ రెండు వేల ఇరవై ఆరు మారులో మా ఇరవై ఆరులో మారిన తర్వాత ఎలా ఉండబోతుందో మీకు రుచి చూపించబోతున్నాడు. అద్భుతంగా ఉంటుంది.